మహబూబాబాద్ జిల్లా ఈదుల పూసపల్లి గ్రామ సమీపంలోని రాళ్ల వాగులో ఒక డీసీఎం వ్యాన్ బోల్తా పడింది. అందులో ఉన్న ఐదుగురు వ్యక్తులు కొట్టుకుపోయారు. పోలీసులు, రెస్క్యూ టీం వారిలో నలుగురిని కాపాడగలిగారు. ఇంకొక వ్యక్తి ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉంది. మరొక వైపు ఆ డీసీఎం బోల్తా పడ్డ ప్రదేశంలో ప్రస్తుతం సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. పక్కన బోల్తా పడిపోయిన డీసీఎం కనిపిస్తున్నా కూడా జనాలు అవేవీ పట్టించుకోకుండా అక్కడ చేపలు పట్టుకుంటున్న దృశ్యాలవి. నీటి ప్రవాహం జోరుగా ఉన్నా లెక్క చేయకుండా చిన్న పెద్ద అన్న తేడా లేకుండా యాభై మందికి పైగా అక్కడ వాగులోకి దిగి చేపలు పడుతూ ఉన్నారు. ప్రవాహం పెరుగుతోందని ఒకవైపు పోలీసులు హెచ్చరిస్తున్నారు. అయినా కూడా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. చేపలు పట్టడానికి వాగులో ముందుకు పోతూనే ఉన్నారు.